అసలు యేసు ప్రభు దేవుడు కాదు, నేను కాదు, చాలా మంది అంటూ ఉంటారు. ఎక్కడ యేసు ప్రభు నిజంగా దేవుడైతే బైబిల్లో ఎక్కడన్నా పలికారా? నేనే దేవుడు అని ఎక్కడైనా చెప్పారా? యేసు ప్రభు వాక్యంలో స్క్రిప్చర్స్ తో మాకు చూపించండి అని చాలా మంది అడుగుతారు. ఈ స్క్రిప్చర్స్, ఈ వచనాలు మీకోసమే. మాథ్యూ ఫోర్ వర్స్ ఫోర్ లో యేసు ప్రభు అంటున్నారు, దేవుడి నోటి నుంచి వచ్చు ప్రతి మాట వలన జీవించునని ఆయన గురించి చెప్తున్నారు. వర్స్ సెవెన్ లో అంటారు, ప్రభు అయిన నీ దేవుడిని నువ్వు శోధింపకూడదు అని అంటారు. అంటే యేసు ప్రభువే శోధించబడుతున్నాడు కదా, అంటే ఆయన గురించే చెప్తున్నారు అనమాట. నేనే దేవుడిని చెప్తున్నారు. వర్స్ టెన్ లో అంటున్నారు, నీ ప్రభు అయిన దేవుడిని మ్రొక్కి నీవు ఆయన సేవించవలెను అని ఆయన గురించి యేసు ప్రభు చెప్తున్నారు. ఎందుకు సాతానుతో చెప్తున్నారు? ఎందుకంటే సాతాను మాత్రమే ఆయన దేవుడా కాదా అని ప్రశ్నించేది. మరి ఇప్పుడు చాలా మంది ప్రశ్నిస్తున్నారు కదా, మరి నువ్వెవరో తెలుసుకో. Second point, John ten verse థర్టీలో Jesus Christ అంటారు, నేను దేవుడు, మేమిద్దరం ఒకటే అని చెప్తారు.